మేమంటూ తప్పు చేయం, ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం. కానీ మీరంటూ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. గంజాయి అమ్మాడు, సిగ్గులేదా? గంజాయి అమ్మాడు, కావాలి అమ్మలేదా? సేతు అనే రౌడీని పెట్టి అమ్మలేదా? చందు అనే వాడిని పెట్టుకొని అమ్మలేదా? ప్రసన్న కుమార్ అనే వాడిని పెట్టుకొని అమ్మక అమ్మలేదా? ఆఖరికి గంజాయి అమ్ముకున్న బతుకాయా మీ బతుకులు? మీరా మా గురించి మాట్లాడేది? మీ మిత్రుడు లిక్కర్ అన్నారే, ఈరోజు లిక్కర్ ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో డంప్ ఉంది. ఎస్, నేను దానికి కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ కేసులో జైలు పాలైన సుకుమార్ రెడ్డి మీ పార్టీ వాడే, తీసుకొచ్చి వాడి చేత చెప్పించండి. జగదీష్ రెడ్డి మీ పార్టీ వాళ్ళే. వాళ్ళిద్దరే రేత్రిపూట ప్రొక్లైన్లో పెట్టి గుంట దువ్వి డంపులో లిక్కర్ దాచిపెట్టింది, మూడు లోళ్ళ లిక్కర్ను దాచిపెట్టింది. సరస్వతి ఆలయానికి చిహ్నమైన ఇంజనీరింగ్ కాలేజీ దాచిపెట్టారా? నీకు ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, కాకానికి ఉంది. ఆయన లిక్కర్ కేసులో ముద్ద, నువ్వు లెక్క, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు కావలికి వచ్చి తగుదనమ్మా నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. నీకు నిజాయితీ పరుడు అయితే నీ అనుంగ శిష్యులు అందరూ తీసుకురండి, ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర కూర్చుందాం, ఇంజనీరింగ్ కాలేజీ డంపు తీద్దాం, ఇంజనీరింగ్ కాలేజీ కన్నీ స్టార్ట్ చేసి ఆఖరిలో కావ్య కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి క్వారీలో కూడా నేను రికార్డ్స్ చూపించడానికి సిద్ధంగా ఉన్నా. రికార్డ్స్లు పరిశీలించిన తర్వాత ఈ ఒరిజినల్ తేలిన రోజున ఏం చెప్తావు ఇప్పుడు చెప్పి నువ్వు కావలికి రమ్మని ఈ సందర్భంగా నేను ప్రత నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నీతి నీతి మాలిన పనులు చేసిన మీరా మా గురించి మాట్లాడేది? హక్కు ఉందా? సిగ్గుందా? పద్ధతి ఉందా? న్యాయం ఉందా? మాట్లాడడానికి సంస్కారం నేర్చుకో. కాలేజీలు నడుపుతున్నారంటే ఆ నడిపే వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఇద్దరు కాలేజీలు పెట్టి నడిపేవాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్రలేసి అబద్ధాలు మాట్లాడటం, లేనిపోని నిందలేయటం, క్యారెక్టర్ లేకుండా మాట్లాడుతుంటే సహించే ప్రసక్తి లేదు. ఒకటే, మా అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో నిరంతరం కూడా అభివృద్ధి మీద మేము కాంక్ష పెట్టుకొని ఉన్నాం. నిరంతరం అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం. ఒకవైపున సంక్షేమాలు, ఇంకోవైపున అభివృద్ధి జరుగుతుంటే చూసి ఓర్వలేక, ఎప్పుడు మీ పార్టీ ఏమైపోద్దో తెలియక, వైసీపీ ఖాళీ అయిపోయే పరిస్థితులు ఉన్నటువంటి వాటిల్లో ఈరోజు క్యాడర్ని కాపాడుకోలేక ఎప్పుడో వస్తుంది వస్తుంది, ఏంది వచ్చేది, తక్కువ రావాలా, ఏంది వచ్చేది, ఏంది వచ్చేది నీకు ఇంకోటి రా, ఇది రావాలా, ఇంక అయిపోయింది మీ బతుకులు, ఇంకేమి రావు. మీరు అనుకుంటున్నారు కాకానే ఏమి లేదు, వన్ ఇయర్కి అయిపోయింది. ఎనభై మూడు తొందరలో మీ బాసుకు కూడా ఉంది. ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళా నీకు, నువ్వేంది మామూలు చేసేది? నాలుగేళ్ళు ఉంది, ఏమి పీకలేకపోయి మీ చేతిలో ఉన్నప్పుడే. ఈ తప్ప యువ నాయకుడు ఉన్నాడు ఇక్కడ, ఎవరు యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు ఇక్కడ. ఈ నాయకుడు ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు కఠోరమైన కష్టపడే కార్యకర్తలను, నిజాయితీకి మారిపోయిన కార్యకర్తలున్న పార్టీని ఇంత కూడా పీకలేరు. ఏందో పీకుతారంట. ఇప్పుడు పీకలేక, మొన్న నిన్న పీకలేకపోయారు. మీ గవర్నమెంట్ నా కరక్షనే పీకలేని వాళ్ళు ఇప్పుడు పీకడానికి వస్తారట. రా చూద్దాం, రా ప్రత కాకాని గోవర్ధన్ రెడ్డి, నేను రెడీగా ఉన్నా, చెప్పు. డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? టైం నేను చెప్తావా నువ్వు చెప్తావంటా? నేను ఒంటరిగా వస్తాను నా కార్యకర్తలతో, నువ్వు నీ జగన్తో వస్తావా ఎవరితో వస్తావు రా చూసుకుందాం. నీ నిజాయితీ నీ నీతి ఏందో నాన్ను చూపిస్తా. నా నిజాయితీ నేను ప్రూఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. సంస్కారంగా బిహేవ్ చేయకపోతే కబడ్దార్ ఇంకొకసారి కావలికంటూ అడుగు పెడితే కావలి ఎంట్రన్స్లోనే ముందు ఇంజనీరింగ్ కాలేజ్ పరిశీలించుకుంటారా, ముందు నీ ఓడి బతుకులు మార్చి అప్పుడు మా గురించి మాట్లాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. తగుదనమ్మని వచ్చి మాట్లాడాను. ఇంకొక ఆయన ఉన్నాడు నంగిలాగా మాట్లాడుతున్నాడు, ఆయన ఊరే ఆయన ఊరు ఆయన ఇంకొక ఆయన చంద్రశేఖర్ అని. అంత ఆడంగ లక్షణం నువ్వేందే నా గురించి, ఆడంగ లక్షణం నువ్వే నా గురించి మాట్లాడు. నాది పౌరుషానికి మారిపోయారు. కావ్య అంటే పౌరుషం, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ రెడ్డి. మీరేంది నన్ను బీకేది? సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా మాట్లాడండి. మీరు అనుకుంటున్నారు ఇది నిప్పు, ఇది నిప్పు, ఎవరికి లొంగదు, ఎవరికి లొంగదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు టికెట్ ఇచ్చి నాకు ఎమ్మెల్యే చేసిన నా గురువు చంద్రబాబుకి, లోకేష్కి తప్ప నీలాంటి కపటదారులకు లొంగే ప్రసక్తి జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కావలి చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నిన్నటి రోజున మీరే ఇచ్చారు, దొంగ కేసులు కడితే నేను వచ్చి జైలు పాలవుతాను, జైల్లో మా భార్య మా బిడ్డలు జైలుకి పంపున్నారు, నేను గాంధీ మహాత్ముడు అన్నావు. ఎటుపోయావు గాంధీ మహాత్ముడు? ఏడున్నావు ఏడున్నావా నువ్వా? ఏడున్నావు? శ్రీలంకలో శ్రీలంకలో ఇది ఆడుతున్నావు నువ్వా? నువ్వా నీతిమంతుడే? నా మేక ఉన్న పులే నువ్వు. నీ వేషానికి, నీ భాషకి, నీ మనస్తత్వానికి ఎంతమంది జీవితాలను నాశనం చేసావా? ప్రశాంతంగా ఉందా కావాలి? వ్యాపారస్తులు ప్రశాంతంగా ఉన్నారు, ఈరోజు అందరు ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉన్నారు, అందరికీ ఉపాధి దొరుకుతుంది. ఏం ఓచుకోలేకపోతే ఎట్టా? ఓచుకోలేకపోతే ఎట్టా? నువ్వు రా, కలిసి పని చేయి, లేదంటే వచ్చావు నీ పని నువ్వు చేసుకో, అడుక్కొని మా జీవితాలు జోలికెందుక? మేమన్నా తప్పు చేస్తే మాట్లాడవా నువ్వు? ఈరోజు నువ్వు నీ స్థాయి ఏంది, నువ్వేంది, నీ పరిస్థితి ఏంది? స్వతంత్రం వచ్చిన తర్వాత ముప్పై మూడు వేలతో ఓట్లతో ఓడించిన ఘనత నాది, ఓడిపోయిన ఘనత నీది. నీకు నాకు తేడా ఏంటా? నేనా నీ గురించి? అందుకనే నేను సంవత్సరం మూడు నెలల నుంచి అతను స్థాయి స్ట్రీట్ లీడర్ అని మా కావాలందరి పేరు, అతని నిక్ నేమ్ స్ట్రీట్ లీడర్. ఆ స్ట్రీట్ లీడర్ అంటున్నారని నన్ను గాలోడు అన్నాడు. ఈ గాలోడు దెబ్బకు ముప్పై, నా గాలి స్పీడ్కి ముప్పై మూడు వేలతో పోయావు. ఇప్పుడు నా గాలి ఇంకా వీయటం స్టార్ట్ చేస్తే నువ్వు నీ కాకాని చెప్పాలా. ఇది కావలి తెలుసుకొని ప్రవర్తించండి అని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకుల్ని ఘనంగా హెచ్చరిస్తున్నా. ఇక నుంచి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు, ఇక నుంచి మాట్లాడితే సహించే ప్రసక్తి లేదు. నిరాధారణ నిందలేస్తే చట్టపరంగా ఏ చర్యకైనా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన తప్పుకు ఒప్పుకొని వచ్చి పోలీసులు లొంగిపోయి జైలుకు పోతే అందరూ కూడా సంతోషిస్తారు. నువ్వు పరిగెత్తుతూ ఉంటే నువ్వు ఎన్ని రోజులు దాంకుంటావు దాంకో, ఏదో ఒక రోజు నీకు బడి జైలు భజన తప్పదు నాయన నీకు. Thank you very much.